America వెళ్ళిన ప్రవాస భారతీయుల తరఫున నేను పోరాటం చేస్తా అన్న కే ఏ పాల్. రెండు వందల ఐదు మంది భారతీయులను అన్యాయంగా అమెరికా నుంచి ఖైదీ యుద్ధ విమానాల్లో ఇండియాకు పంపించేశారు. వీలైనంత త్వరలో అమెరికా వెళ్ళి ప్రవాస భారతీయుల తరఫున నేను న్యాయ పోరాటం చేస్తా. నలభై సంవత్సరాల నుంచి అమెరికా చట్టాలు నాకు బాగా తెలుసు. అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరూ నా వెబ్సైట్లో మీ సమస్యను నమోదు చేసుకోండి. మీ తరఫున నేను న్యాయ పోరాటం చేస్తా అన్న కే ఏ పాల్.
అయ్యాను లీగల్గా. ఇప్పుడు అంతవరకు ఎందుకు, మీకు ఒక బాంబ్షెల్ ఇస్తాను, చెప్పకూడదు అనుకున్నాను, ఇంగ్లీష్లో చెప్పేస్తాను. Trump wife Melania is my friend and daughter Ivanka. Melania came from Eastern Europe, no need to say the countries, as a visitor. But how she became immigrant, how she became green card resident, how she became citizen, how her son, Trump's son Barron, was born. Are you going to deport them? Trump, are, is Trump going to deport his wife Ivanka and the son? కాదు, ట్రంప్నే ఫాలో అవుతున్నాడు పవన్ కళ్యాణ్. ఆయనకి ముగ్గురు భార్యలు, ఈయనకి ముగ్గురు భార్యలే. ఇప్పుడున్న భార్య క్రిస్టియన్, పాపం చాలా బాగా కదా. ఆవిడ వచ్చింది? నాకు లాగే విజిట్ వీసాతో వచ్చింది.
ఏ కంట్రీ నుంచి సార్?
ఈస్టర్న్ యూరప్. మళ్ళా ఆ కంట్రీకి చెడ్డ పేరు ఉంది, మంచి కంట్రీ. నేను పదిసార్లైనా ఈస్టర్న్ యూరప్ వెళ్ళాను. మరి ఆవిడ వచ్చింది అమెరికా విజిట్ వీసాతో. ఇంకా కొన్ని చెప్పాలంటే ఇప్పుడు చెప్పను. ఆవిడ ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎక్కడ ఉంది, అవసరమైనప్పుడు చిట్టా ఇప్పుతాం.